ధర్మరాజు కంకభట్టు అనే బ్రాహ్మణుడి వేషంలో విరాటరాజ కొలువులోకి వెళ్ళాడు. ధర్మరాజు మంచి వర్చస్సు కలిగిన వ్యక్తి. ఎవరైనా సరే అతని రూపం చూస్తే నమస్కరించాల్సిందే. కంకభట్టు వేషంలో ఉన్న ధర్మరాజు తేజస్సు చూసి విరాటరాజు ఆశ్చర్యపోయాడు. Yudhishthira ఉడు తనను తాను విరాటరాజుకి పరిచయం చేసుకున్నాడు. ఎలా పరిచయం చేసుకున్నాడంటే, నేను Yudhishthira ఉడి మిత్రుణ్ణి, నా పేరు కంకభట్టు అని చెప్పి గోత్రనామాలు చెప్పాడు. తాను అక్షవిద్య అంటే పాచికల ఆటలో నిపుణుణ్ణి అని చెప్పాడు. పాండవులు అరణ్యవాసానికి వెళ్ళాక తమ ఉపాధి కూడా పోయిందని, అందుకే తమరి దగ్గర పనికోసం వచ్చానని విరాటరాజుకి Yudhishthira ఉడు చెప్పాడు. Yudhishthira ఉడి తేజస్సును చూసిన విరాటరాజు ఇలాంటి వ్యక్తి తన సహాయకుడిగా ఉండాలని అనుకున్నాడు. పైగా ధర్మరాజు లాంటి వ్యక్తికి స్నేహితుడు. ఇక మరో ఆలోచన లేకుండా విరాటరాజు కంకభట్టుకి ఆశ్రయం ఇచ్చాడు. అలా విరాటరాజుకి సహాయకుడిగా Yudhishthira ఉడు కంకభట్టు అనే మారువేషంలో చేరాడు.